Icon star Allu Arjun ఎంట్రీతో ప్రభాస్ వెనక్కి పడిపోయాడు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలోను మీడియాలోను చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు Allu Arjun ఎంట్రీతో ప్రభాస్ ఏ విషయంలో వెనక్కి పడిపోయాడు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడు. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో.
Allu Arjun ఎంట్రీతో ప్రభాస్ వెనక్కి పడిపోయాడు అంటూ ఒక వార్త ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్లోనూ అలాగే సోషల్ మీడియాలోనూ చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి అసలు Allu Arjun ఎంట్రీతో ప్రభాస్ వెనక్కి పడిపోవడం ఏంటి?
ఈ మధ్యకాలంలో సినిమాలు ఎట్లా హిట్టా ఫట్టా అని పక్కన పెడితే కలెక్షన్స్తో పోల్చుతున్నారు సినిమాని, గ్రాస్తో. అంటే సినిమా వంద కోట్లు మార్కు దాటింది, దాన్ని ఏమంటారు, వంద కోట్ల దీంట్లో చేరింది అని చెప్పి రకరకాలుగా వస్తున్నాయి. ఆ వంద కోట్లు కాస్త ఇప్పుడు వెయ్యి కోట్లు అయిపోయాయి మార్కు. వెయ్యి కోట్ల సినిమా, వెయ్యి ఇది వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, అది వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది అని.
అవును.
సో దాంతోపాటు ప్రొపోర్షనేట్గా హీరోల రెమ్యునరేషన్ కూడా కొలమానంగా వచ్చేసింది. అంటే ఎంత ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటే అంత క్రేజీ స్టారు అని ఒక మేబీ అది క్రియేట్ చేయబడిందో లేదా సోషల్ మీడియా వేదికగా ఈ విధంగా హల్చల్ అవుతుందో తెలియట్లేదు. మొత్తం మీద ఆ విధమైన క్రేజ్ వస్తుంది. ప్రభాస్ గారికి బాహుబలి తర్వాత నుంచి సినిమాకు వంద కోట్లు అన్నట్టుగా ఒక టాక్ అయితే నడుస్తుంది. సో తర్వాత సలార్కి, తర్వాత ఏదేది సాహుకి, సలార్కి వీటన్నిటికి వంద కోట్ల పైనే తీసుకున్నారు ప్రభాస్. సో ఇండియాలో ఆయనే టాపు అన్నట్టుగా వచ్చింది. తర్వాత వరుసగా సినిమాలు వచ్చాయి ఒక్కొక్కరివి. రజనీకాంత్ గారిది ఒక సినిమా వచ్చింది, తర్వాత షారుఖ్ ఖాన్ గారి జవాన్ వచ్చింది, ఆ తర్వాత తలపతి గారిది లియో వచ్చింది, లియో తర్వాత మొన్న ఇది గోట్ వచ్చింది. సో ఇవన్నీ చూస్తే ఒకదానికొకటి మించి ఎలాగ పెరిగిపోతూ వస్తున్నాయి. సో ఇలా పెరిగిపోతూ వస్తున్నప్పుడు ప్రభాస్ గారు వంద కోట్ల మార్క్ని ఆల్రెడీ ఆ మార్కెట్ని కానీ ఆ రెమ్యునరేషన్ షేర్ కానీ దాటేశారంట వీళ్ళందరూ. రజనీకాంత్ గారు కూడా సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల డెబ్బై కోట్ల మధ్యలో సినిమా బట్టి తీసుకుంటున్నారంట. అంటే అందులో అన్ని వాళ్ళ ఖర్చులు, వాళ్ళ మెయింటెనెన్స్ అన్నీ కూడా ఉంటాయి అనుకోండి. అలాగే ఈ జవాన్కి షారుఖ్ ఖాన్ గారు కూడా ఒక నూట యాభై కోట్లు దాటేసి వెళ్ళిపోయారని. సో ఇప్పుడు ఇవన్నీ చర్చ జరుగుతున్న సమయంలో పుష్పకు ఉన్న క్రేజ్ నిమిత్తం, పుష్ప కోసం వెయిట్ చేస్తున్న జనాల కోసం కానీ, లేదా పుష్ప మీద నడుస్తున్న బజ్ బేస్ చేసుకొని సుమారుగా అంటే మూడేళ్ళుగా వెయిట్ చేస్తున్నారు కదా, మూడేళ్ళుగా ఆయన మూడు సినిమాలు చేసుకున్న సినిమాకు వంద కోట్లు వేసుకున్న మూడు సినిమాలు మూడు వందల కోట్లు రావాలి. సో ఆ మూడు వందల కోట్లు కూడా ఈ ఒక్క సినిమాకే బన్నీ తీసుకుంటున్నారు, బన్నీ రేంజ్ ఆ రేంజ్లో ఉంది అన్నట్టుగా ఇప్పుడు ఒక బజ్ అయితే నడుస్తుంది. సో మూడో అంటే మానియా, పుష్ప ఒక ఫోబియా అనుకోండి, జనాలకి పట్టిన ఒక ఫోబియా లాగా ఉంది.
ఓకే, అంటే Pushpa టూ మానియా నడుస్తుందా? ఓకే.
సో ఆ దీంతో మూడు వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే నెంబర్ వన్ స్టార్ ఇండియాలో ఎవరంటే ఐకాన్ స్టార్ Allu Arjun అంటున్నారు.
ఓకే, అంటే Allu Arjun గారు పారితోషికంలో ప్రభాస్ గారిని వెనక్కి నెట్టేశారంటారా?
ఎస్, అంటే ఇంతవరకు ఉన్న టాప్ ఫైవ్లో ప్రభాస్ గారు ఫిఫ్త్ ప్లేస్లో ఉండేవారంట. ఎట్లాగా తలపతి ఫస్ట్ ప్లేసు, తర్వాత ఎవరు షారుఖ్ ఖాన్ గారు, రజనీకాంత్ గారు సెకండ్ ప్లేసు, third Shahrukh Khan, fourth Aamir Khan, fifth Prabhas ఉండేవారంట. So ఎప్పుడైతే ఈ ఐదుగురి దాటుకుని బన్నీ మూడు వందల కోట్ల రెమ్యునరేషన్తో ఫ్రంట్కి వెళ్ళారో ఈయన సిక్స్త్ ప్లేస్ అయిపోయాడుగా Prabhas. So top five range నుంచి ఈయన వెనకపడ్డాడనే ఉద్దేశంలో ఈయన ప్రభాస్ని దాటేశారు బన్నీ అనే విధంగా ఆర్టికల్స్ అన్నీ వస్తున్నాయి. అంటే ఇద్దరు మన టాలీవుడ్ తెంచిన మన తెలుగు హీరోలు కాబట్టి సో కంపారిజన్ ప్రభాసే బిగ్గెస్ట్ స్టారు, ప్రభాస్ అసలు వరల్డ్ వైడ్ స్టారు, ఒక పాన్ ఇండియా ఇమేజ్ని తీసుకొచ్చిన స్టారు ప్రభాసు అనే నడు మార్కు నడుస్తున్న నేపథ్యంలో ప్రభాస్ని దాటేశారు బన్నీ అనే చెప్పే విధంగా టాప్ ఫైవ్లో ఇప్పుడు బన్నీ ఉన్నారు. Five four three two one Bunny.
Okay, మీరు చెప్తున్న దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే అసలు ఇండియా మొత్తం మీద పారితోషికం ఎక్కువ తీసుకునేటువంటి స్టార్స్లో సౌత్ ఇండియన్ స్టార్సే ఎక్కువ ఉన్నారు.
so five
అయితే
ఎస్, ముగ్గురు ఇప్పుడు నేను చెప్పిన ఐదు పేర్లలో Vijay Thalapathy South Indian star, Rajinikanth South India, Prabhas South India, Bunny
విజయ్ దళపతి, స్థానంలో ఇప్పుడు బన్నీ వచ్చాడు కాబట్టి Bunny South India,
Bunny South India. ఇంకా ఇద్దరు షారుఖ్ ఖాన్ అండ్ అమీర్ ఖాన్ బాలీవుడ్ సంబంధించిన వాళ్ళు. ఇంకా మిగతా ఏ ఇండస్ట్రీ లేవు. ఈవెన్ మీరు ఇండియానే కాదు ఆసియాలోనే హైయెస్ట్ రెమ్యునేషన్ పెయిడ్ వీలేనేమో. అంటే మిగతా చైనా ఇవన్నీ కూడా ఉన్న ఇండస్ట్రీతో పోల్చితే వీళ్ళదే ఎక్కువ రెమ్యునరేషన్ కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ టాపిక్తో కూడా ఇంకో టాపిక్ కూడా నడుస్తుంది.
ఏంటది?
ఏ స్టార్ అయినా అంత రెమ్యునరేషన్కి వెళ్ళాలి, ఏ స్టార్ అయినా అంత ఇమేజ్కి రావాలంటే రాజమౌళి లాంటి దర్శకుల చేతిలో పడితేనే ఆ ఇమేజ్ వస్తుంది. రాజమౌళియే సూపర్ స్టార్లు చేయగలుగుతున్నారు, రాజమౌళి చేసిన తర్వాత వీళ్ళకి అంత ఇమేజ్ వస్తుంది అనే ముద్ర అయితే ఉంది కదా మన సౌత్ వరకు కానీ ఎస్పెషల్లీ తెలుగులో. సో ఇప్పుడు అది కూడా మెల్లగా చెరిగిపోబోతుంది అనమాట. అంటే రాజమౌళిని మించిన దర్శకుడు ఒకడు వచ్చాడు, రాజమౌళిని మించిన ఒక బజ్ని మీరు అన్నట్టు ఆ ఫోబియా ఆ మానియాని క్రియేట్ చేసే దర్శకుడు ఒకడు వచ్చాడు, is one and only Sukumar అన్నట్టుగా ఒకవైపు ఆ క్రేజ్ నడుస్తుంది. సో రాజు రాజమౌళి కాకుండా మిగతా దర్శకులతో ఎవరు చేసినా కూడా అంత హైప్ వస్తుందా రాదా అని కంపేర్ చేసుకుంటే నెక్స్ట్ తయారయ్యారుగా సుకుమార్ గారు. ఇప్పుడు అది లియోకి సంబంధించి లోకేష్ కనగరాజ్ గారు, తర్వాత జైలర్ సంబంధించి ఆయన పేరు నెపోలియన్ నెపోలస్ సంథింగ్ ఆ డైరెక్టర్ పేరు, మన పుష్ప టూ కూడా చీఫ్ గెస్ట్ గా ఆయనే వచ్చారు. సో జైలర్తో ఒకసారి రజనీకాంత్ గారు కూడా టాప్ ఫైవ్ రెమ్యునరేషన్ లో రజనీకాంత్ గారు రీచ్ అయ్యారు. ఒకప్పుడు ఆసియాలోనే biggest highest paid super star ఎవరంటే రజనీకాంత్ గారు.
అవును,
అంటే లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు. ఇప్పుడు రజనీకాంత్ గారు థర్డ్ ప్లేస్కో ఫోర్త్ ప్లేస్కో వచ్చేసారు.
సో వీళ్ళందరినీ దాటుకుంటూ బన్నీ అంటే రాజమౌళి లాంటి దర్శకుడు కాకుండా మరొక దర్శకుడితో, సుకుమార్ లాంటి దర్శకుడితో చేసి వీళ్ళందరినీ దాటుకుంటూ ఆ పాన్ ఇండియాలోనే హయ్యెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ గాను, అలాగే హయ్యెస్ట్ కలెక్షన్స్ కలెక్షన్స్ తీసుకొచ్చే సినిమాగా కూడా నెక్స్ట్ రూపాంతరం చెందబోతోంది, అంటే ఆ పేరు రాబోతుంది అనేది.
అంటే పుష్ప టూకే ఐకాన్ స్టార్గా చెప్పుకునేటువంటి అల్లు అర్జున్ గారు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నారు.
పుష్ప టూకు వరకే ఎక్కువ రెమ్యునరేషన్ అని విన్నాను. ఫస్ట్ పుష్ప వన్కి
అంటే పుష్ప టూకి Allu Arjun రెమ్యునరేషన్ ఎంత?
పుష్ప టూకు లెక్కలోనే ఇప్పుడు మూడు వందల కోట్లు అని వార్తలు వినిపిస్తున్నాయి.
ఓకే, అంటే ఇంకా సినిమా బడ్జెట్ ఎంత?
సినిమా బడ్జెట్ ఇంకా దాటే ఒక్క కాస్టింగే మూడు వందల కోట్లు అంటే మూడు వందల కోట్లు ఇస్తే
అల్లు అర్జున్కే కేవలం మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఇస్తే మిగతా ఇక సినిమా మొత్తానికి ఉన్న ప్యాడింగ్ ఆర్టిస్టుల పరిస్థితి.
ఇస్తే ఇప్పుడు హీరోయిన్ కూడా ప్యాడింగ్ ఆర్టిస్టులు ఏంటి, హీరోయిన్ కూడా నేషనల్ క్రష్. అంటే ఆల్రెడీ దీపికా పదుకొణె లాంటి వాళ్ళే ఏడు కోట్లు ఎనిమిది కోట్లు తీసుకుంటున్న నేపథ్యంలో ఈమె ఈజీగా పది పదిహేను కోట్లు తీసుకుంటుందిగా, నేషనల్ క్రష్ అని ఇమేజ్ వచ్చేసింది. అలాగే సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ కూడా ఉత్తమ దర్శకుడుగా అవార్డు తీసుకున్నారు. ఆయన కూడా పాన్ ఇండియా లెవెల్లో ఒక ఊపు ఊపుతున్నారు. అలాగే మరి దర్శకుడు రెమ్యునరేషన్ అంతా ఇప్పుడు దర్శకులకి ఎలా ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ సినిమాకు ఒక ఐదు వందల కోట్లు అయింది అనుకున్నాం, ఐదు వందల కోట్లు అయింది మూడు వందల కోట్లు, మిగతా ఖర్చు రెండు వందల కోట్లుగా వేసుకుంటే ఆ రెండు వందల కోట్లు యాభై కోట్లు మొత్తం ఆర్టిస్టులు అది ఇది కాస్టింగ్ తీసేయండి. సో ఓవరాల్గా ఐదు వందల కోట్లు పెట్టుబడిలో ఫిల్మ్ ఇండస్ట్రీ నామ్స్ ప్రకారం రూల్స్ ప్రకారం అయితే ట్వంటీ పర్సెంటేజ్ దర్శకుడికి ఇవ్వాలంట. అంటే ఐదు వందల కోట్లలో ట్వంటీ పర్సెంటేజ్ అంటే ఎంత? వంద కోట్లు. అంటే ఈ లెక్కను చూస్తే సుకుమార్ గారికి కూడా ఒక దర్శకుడుగా వంద కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్టే లెక్క. అంటే ఒక హీరో ఇమేజ్, ఒక హీరో ఒక స్టాండర్డ్స్ ఆ రేంజ్లో పెరిగిపోతే ప్రపోర్షనేట్గా సినిమా యొక్క ఖర్చు, దర్శకుడి యొక్క రెమ్యునరేషను, ఆర్టిస్టుల రెమ్యునరేషను అన్నీ పెరిగిపోతున్నాయి. ఇవన్నీ తడిచి మోపుడు అయిపోతున్నాయి. ఇప్పుడు సుమారుగా ఒక ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఖర్చు వేసుకున్నా కానీ సినిమాకి కనీసం పదిహేను వందల కోట్లు వస్తేనే కానీ అది వర్కౌట్ అయ్యే పరిస్థితిలో కనబడట్లేదు. ఎందుకంటే దాని యొక్క పబ్లిసిటీకే కొన్ని వందల కోట్లు మళ్ళీ ఖర్చు అవుతాయి. ఎందుకంటే రాజమౌళి గారు కూడా చెప్పారు, బాహుబలి టూకి వెయ్యి కోట్లు రీచ్ అవుద్దాం అనుకున్న టైంలో చాలా కష్టపడాలండి, ఎందుకంటే దాని తగ్గ ఎంత మేము ఆ బజ్ని క్రియేట్ చేశాము, ఎన్ని రకాలుగా ప్లాన్లు వేసాము, ఎన్ని ఎన్ని రకాలుగా పబ్లిసిటీ చేశాము, అయినప్పటికీ ఆ మార్కు ఖర్చు పెట్టిన దాన్ని రీచ్ అవ్వగలిగాము అన్నట్టు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సో ఖర్చు పెట్టేయడం, ఆ రెమ్యునరేషన్ తీసుకొచ్చేయడం కాదు, దాని తగ్గ ప్రతిఫలం కూడా లాగడం అనేది కత్తి మీద సామే. చూడాలి మరి ఆ స్థాయిలో కలెక్షన్స్ వస్తాయో లేదో చూడాలి. వస్తే కనుక మూడు వందల కోట్లు తీసుకున్నారంటే మాత్రం మనం నమ్మచ్చు. మేబీ ఖర్చులు కూడా అలా పెరిగిపోతున్నాయి.
ఓకే,
ఇదంతా కూడా ప్రొడ్యూసర్కి చాలా ఇబ్బందికర పరిస్థితులు, భారంగా బాగా అసలు నిద్ర పట్టని వ్యవహారం అది, రిలీజ్ అయ్యి హిట్ అయ్యే వరకు కూడా.
భారంగా మారే అవకాశం ఉంది. ఓకే ఓకే అండి, thank you so much.